Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందులపై కక్ష సీఎం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అటు తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో 10 నుంచి 20 మందికి పంపిస్తే ఇంకా చాలామందికి చేరేందుకు అవకాశం మీరే కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కళాశాల ప్రైవేట్ పరం చేయవద్దు అని ఎన్నో రకాలైన పోరాటాలు, అటు తర్వాత ఎన్నో రకాలైన నిరాహార దీక్షలు కావచ్చు, ఎన్నో రకాలైన ధర్నాలు కావచ్చు ఆంధ్రప్రదేశ్లో వైకాపా చేపడుతూ ఉంది. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రైవేట్ కళాశాలల, మెడికల్ కళాశాలల అంశంపై అందరూ కూడా సంతకాల సేకరణ కూడా చేపడుతూ ఉన్నారు. ఒకవైపు వైకాపా సంతకాల సేకరణ పులివెందుల్లో కూడా జోరు అందుకుంది. ఆ తర్వాత ఇంకొక పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ తరపున పులివెందుల విషయానికి వస్తే సీనియర్ కాంగ్రెస్ నేత అయినటువంటి తులసిరెడ్డి, అదేవిధంగా ధ్రువకుమార్ రెడ్డి వీళ్ళు కూడా ముందుకు నడుస్తూ ఉన్నారు. ధ్రువకుమార్ విషయానికి వస్తే ఆయన నిరాహార దీక్ష చేపడతానని ఆయన ప్రకటన కూడా చేశారు. ఆ తర్వాత తులసిరెడ్డి ఈరోజు ఒక వీడియోను విడుదల చేశాడు. పులివెందులపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కక్ష కట్టుకున్నట్లు ఉంది. దాదాపు 50 సీట్లు మెడికల్ కళాశాలకు సంబంధించి అవి ఏమవుతున్నాయో ఎక్కడవుతున్నాయో, ఇది కేవలం పులివెందుల మీద కక్ష అని, అటు తర్వాత మెడికల్ కళాశాలకు సంబంధించి సామాగ్రిని అంతా కూడా కర్నూలు, గుంటూరు తదితర ఆసుపత్రులకు తరలిస్తూ ఉన్నాడు అని, ఇది ఎందుకు పులివెందుల మీద కక్ష కట్టాడు అని ముఖ్యంగా తులసిరెడ్డి ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. ఈ వీడియోలో చూడండి ఇలా.
కూటమి ప్రభుత్వం పులివెందుల మీద కక్ష కట్టడం అనేది చాలా దురదృష్టకరం, చాలా శోచనీయం. నేషనల్ మెడికల్ కమిషన్ వాళ్ళు పులివెందుల ప్రభుత్వ వైద్య కళాశాలకు 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి 50 ఎంబీబీఎస్ సీట్లు కేటాయిస్తూ 2024 ఆగస్టు 16న లెటర్ ఆఫ్ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు కూటమి ప్రభుత్వం 2024 సెప్టెంబర్ 10న నేషనల్ మెడికల్ కమిషన్కు ఒక లేఖ రాసింది, ఈ సీట్లు మాకు వద్దు అని.
ఆ లేఖ ఆధారంగా నేషనల్ మెడికల్ కమిషన్ వాళ్ళు 50 ఎంబీబీఎస్ సీట్లు ఉపసంహరించుకున్నారు పులివెందుల ప్రభుత్వ వైద్య కళాశాల. ఆ విధంగా 2024-25 విద్యా సంవత్సరానికి పులివెందుల మెడికల్ కళాశాల 50 ఎంబీబీఎస్ సీట్లు కోల్పోయింది. ఈ సంవత్సరం 2025-26కు మరొక 150 ఎంబీబీఎస్ సీట్లు కోల్పోవడం జరిగింది. మొత్తంగా కూటమి ప్రభుత్వం నిర్వాహకం వలన 200 ఎంబీబీఎస్ సీట్లు పులివెందులకు రాకుండా పోయినాయి. ఇక రెండవ అంశం సిబ్బందికి సంబంధించి పులివెందుల మెడికల్ కళాశాలకు సంబంధిత ఆసుపత్రికి సంబంధించి 2 అడిషనల్ డిఎంఈ పోస్టులు, additional director of medical education పోస్టులు శాంక్షన్ చేయడం జరిగింది. గతంలో ఫిలప్ చేయడం జరిగింది. ఆ రెండింటిని గత డిసెంబర్లో బదిలీ చేసింది ఈ కూటమి ప్రభుత్వం. 12 ప్రొఫెసర్ పోస్టులు శాంక్షన్ చేయడము, అవి భర్తీ చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం 12 మందిని ట్రాన్స్ఫర్ చేశారు. ప్రస్తుతం ఒక్క ప్రొఫెసర్ కూడా లేడు, ఖాళీగా ఉన్నాయి. ఇక 25 అసోసియేట్ ప్రొఫెసర్స్ మంజూరు చేయడం జరిగింది. వాళ్ళందరినీ నియమించడం జరిగింది గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చినాక డిసెంబర్లో మొత్తం 21 మందిని బదిలీ చేసింది. కేవలం 4 మాత్రమే ఉన్నారు. ఇక అసిస్టెంట్ ప్రొఫెసర్స్ 42 మందిని మంజూరు చేయడం, వాటిని ఫిలప్ చేయడం కూడా జరిగింది గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చినాక గత డిసెంబర్లో మొత్తం 27 మందిని బదిలీ చేసింది. కేవలం 15 పోస్టులు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా సిబ్బంది విషయంలో పులివెందుల ప్రభుత్వ వైద్య కళాశాలకు అన్యాయం చేసింది కూటమి ప్రభుత్వం. ఇది చాలక పుండు మీద కారం చల్లినట్లు, గోరు చుట్టు మీద రోకటి పోటులా మొన్న పులివెందుల ప్రభుత్వ వైద్య కళాశాలకు బోధనాసుపత్రికి సంబంధించినటువంటి అధునాతనమైనటువంటి వైద్య పరికరాలు, అటు bronchoscope, autoclave, beds, anaesthesia equipment, slit lamp, మిగతా ఆప్థాల్మిక్ ఎక్విప్మెంట్, ఇవన్నీ అధునాతనమైనటువంటి వైద్య పరికరాలు ఆల్రెడీ ఇక్కడికి వచ్చి ఉన్నటువంటి పరికరాలను మొన్న అక్టోబర్ 11వ తారీఖున డైరెక్టర్ మెడికల్ ఎడ్యుకేషను అవి పంపించమని చెప్పేసి లేఖ రాయడం, నిన్నగాక మొన్న అంటే మొన్న 14వ తారీఖున ఇక్కడ నుండి ఈ సామానంతా గుంటూరు, కర్నూలు, విజయవాడ మెడికల్ కళాశాలకు పోవడం జరిగింది. ఇది ఎంత అన్యాయం! అటు ఎంబీబీఎస్ సీట్లు పోయినాయి, అటు సిబ్బంది పోయినారు, అక్కడికి వైద్య పరికరాలను పంపిస్తున్నారు. ఇంత అన్యాయమా? ఎందుకు పులివెందుల మీద ఇంత కక్ష?
ఇది ఏమాత్రం సమంజసం కాదు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం పునరాలోచించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. లేకుంటే పోగాలము దాపురించిన వాడు అని మిత్రలాభంలో పరమశివ చిన్నశివుడు చెప్పినట్లు పోగాలం దాపురించే కూటమి ప్రభుత్వం ఈ కార్యక్రమాలను చేస్తుంది. దయచేసి విరమించుకోవాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది.